మేమైతే మస్తున్నాం. ఈరోజు పెత్తరమాస కదా. పొద్దున నాలుగింటికి లేచానండి. నాలుగు పావు వరకు లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫస్ట్ పప్పు నానబెట్టేసేసి తర్వాత ముగ్గేసి గడప గడిగి ముగ్గేసేసి దేవుడికైతే దండం పెట్టుకుంటాను. ఎందుకంటే మటన్ అవన్నీ ముట్టుకుంటాను కదా, మళ్ళీ ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళను అనమాట. ఫస్ట్ దేవుడి పని కంప్లీట్ చేసేసుకొని మిగతా అవి ఇంకా అన్నీ వండడానికి వెళ్తాను. అవును, మీకు ఐడియా ఉందా? మా అమ్మ అయితే అదే చెప్తుంది, పెత్తరమాస రోజు పెద్దలు మనల్ని ఆశిస్తారంట. అంటే వీళ్ళు మనకు పెడుతుర్రా పెడతలేరా, మంచిగా పెడుతుర్రా పెడతలేరా అని పైనుండి చూస్తారంట. అందుకని మంచిగా పెట్టాలి బెట్ట, కొంచెం ఆకులల్లా కొంచెం కొంచెం పెట్టద్దు, ఇంత పెద్ద ఎక్కువ అన్నం, ఎక్కువ కర్రీ, ఎక్కువ అప్పలు అట్లా పెట్టాలి. రెండు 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 అట్లా పెట్టొద్దు, అవి తృప్తి చెందవు అని చెప్పారు. ఇది మీకు నిజం అనిపిస్తుందా అబద్ధం అనిపిస్తుందా నాకు కింద కామెంట్ చేయండి అండి. ఇది పక్కా నిజమండి, ఎందుకంటే నేను చూసిన. ఎందుకంటే ఎవరైనా చనిపోయారు అనుకో, మనం వాళ్ళకు ఐదొద్దులకు పదొద్దులకు తృప్తిగా పెట్టలేదనుకో, వాళ్ళు మనకు కలలు కనిపిస్తారు, కనిపించి ఇది పెట్టలేవు అది పెట్టలేవు అని అడుగుతారంట. ఎందుకంటే నేను విన్నాను, అందుకనే చెప్తున్నా. అలా తృప్తిగా పెట్టినామనుకో మనకు కూడా తృప్తిగా ఉంటుందండి. అంతేకాకుండా మనకి ఇంట్లో ఎప్పటి నుండో ఏదన్నా పని జరగతలేదు, ఏమన్నా ఆటంకాలు వస్తున్నాయి అనుకో, ఈరోజు మంచిగా వాళ్ళకి నైవేద్యం పెట్టి మంచిగా దండం పెట్టుకోండి, ఆ పని తొందరగా అయిపోతుంది. ఈ ప్రతిసారి అయితే పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు ఇంట్లో అంతా సందడి సందడి ఉంటుండే, ఎందుకంటే స్కూల్ హాలిడేస్ ఉంటుండే, ఈరోజు అందరు పిల్లలు ఉంటుండే. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు, జాబులు చేస్తుర్రు, ఎవరు టైంకి ఉండాలో ఎవరు టైంకి ఉండొద్దు అని కూడా తెలుస్తలేదు. ఎందుకంటే మా చిన్న పెద్ద పాప లేచే లోపు నేను చేసేసింది అనుకో, ఈ మధ్యన మొత్తం అన్ని అవే చేస్తుంది. ఎందుకంటే మా చిన్న పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి మొత్తం పెత్తనం అంతా అక్క తీసుకుందనమాట. మా స్వీట్ పెద్ద ఆమె ఈ మధ్యన ఎక్కువ మటుకు ఆమెనే చేస్తుంది. తను ట్వెల్వ్ కల్లా క్యాబ్ వస్తే తను ఆఫీస్కి వెళ్ళిపోతుందని ఇంకా పొద్దునే నాలుగింటికి లేచి నేను అన్నీ చేసిన. ఆమెను ఇంకా టెన్కి లేపి ఫ్రెష్ అప్ అయిపోగానే ఆమెనే అన్నిటికీ నైవేద్యం బొట్లు ఇస్తరాకులలో అన్నీ పెట్టి దండం పెట్టేసుకుంటుంది. ఇక మొత్తం బాధ్యత అంతా ఆమెనే తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు పిల్లలు స్కూల్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే దండం పెట్టుకోండి, ఇది తినండి అది తినండి అంటాము. ఇప్పుడు పెద్దలు అయిపోయి అంతా బిజీ అయిపోయింది. మా అమ్మ అయితే గుర్తు చేసుకొని అందరినీ గుర్తు చేసుకొని మా అమ్మ అయితే ఒకసారి ఏడ్చేసింది. ఎందుకంటే మా అమ్మ మా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అక్కకి మా నానమ్మకి పెత్తరమాస రోజే పెడుతుండ అనమాట. మా అమ్మ మేము కూడా పోయి ఆడనే తింటుంటిమి. మా ఇంట్లో మేము పెట్టేసుకొని పోయి మళ్ళీ కొంచెమన్నా ఆడికి పోయి వచ్చేస్తుంటిమి మేము ఈడ పెట్టుకున్నా సరే. ఎందుకంటే మేము ఈరోజు పెత్తరమాస రోజు మళ్ళీ వచ్చేయాలి, ఎందుకంటే బతుకమ్మ చేస్తాం కాబట్టి మేము దండం పెట్టుకొని వచ్చేస్తుంటిమి. మళ్ళీ ఇక ఇదంతా పని అయిపోగానే మళ్ళీ బతుకమ్మ కార్యక్రమం స్టార్ట్ ఉంటుంది. బతుకమ్మ చేయాలి, మళ్ళీ ఆడడానికి వెళ్ళాలి, చెరువులో వదలడానికి వెళ్ళాలి, ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. మేమైతే వెజిటేబుల్ బిర్యానీ, మటన్, వడలు, గారెలు, మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, బూడాలు, పూరీలు, బొమ్మిడి చేప, గుడ్డు, స్వీట్ సేమియా. అంటే స్వీట్ అన్న కొనుక్కొచ్చినా సరే కనీసం స్వీట్ సేమియా, పరమాన్నము, రవ్వ కేసరి ఏదో ఒక స్వీట్ అయితే కంపల్సరీ చేస్తాము. మేమైతే పంతులు పిలిచి సాహిత్యం అయితే అది ఇయ్యము. బియ్యము కూరగాయలు ఇస్తారు కదా, మేము అది ఇయ్యము. ఓన్లీ నైవేద్యం పెట్టుకొని మేమే తినేస్తాం అన్నమాట.
మేము పొడుగు బొట్టలం కాబట్టి మా మా పద్ధతులు ఇలా ఉంటాయన్నమాట. అంటే ఎవరి పద్ధతులు ఎవరి ఆచారాలు అట్లా ఉంటాయి అన్నమాట. ఇది బొమ్మిడి చేపలు ఏంచంగానే మా పక్కన పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు వచ్చి ఆంటీ ఏదో వాసన వస్తుంది ఆంటీ అని చెప్తారు పిల్లలు. అంటే ఈరోజు రెండు హాలిడేస్ కదా, ఇక మొత్తం మా గల్లీ అంతా లొల్లి లొల్లి ఉంటుంది అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ దసరా హాలిడేస్ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా ఇదిగో మేమైతే ఇలా పెడతామన్నమాట పెద్ద మనుషులకి. పెద్ద మనుషులకు కానీ మా అత్తకు కానీ మా మామకు కానీ మేము ఎవరికైనా ఇలాగే పెడతాము. ఇంకా మా పాప అగరబత్తీలు చూపించేసి మేమైతే ఇంగళాలు చేసి అది చేసి దానిపైన ఊదేస్తామన్నమాట. ఊదేసి దండం పెట్టుకుంటాము, సాక పెడతాము. ఇంకా వాళ్ళకు క్వార్టరు ఏమంటారు మందు మాజానో కూల్ డ్రింకో ఏది తాగితే అది పెడతామన్నమాట. ఇంకా నేనైతే దండం పెట్టేసుకున్నా. సరే మా అమ్మ కూడా దండం పెట్టుకుందురా అంటే వస్తుందన్నమాట. ఇంకా దండం పెట్టేసుకొని అమ్మకైతే నేను ఇచ్చేసిన. ఫస్ట్ అప్పలు మటన్ వేసి ఇచ్చేసిన అనమాట. తను ఎంత ఇష్టం ఉంటే అంత తింటుంది అని చెప్పి తర్వాత కొంచెం అన్నం తిని తనిగా పడుకుంది. అవును, మీరు ఎలా పెడతారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అమ్మ పెత్తరమాస ఎట్లా అనిపించింది నీకు? ఏమేమి గుర్తుకొచ్చినాయి?
ఏమేమి గుర్తుకొచ్చినాయి? నా అత్త, నా మామ, నా మొగడు, నా బిడ్డ. ఎవరు పెట్టిండో ఎవరు పెట్టలేదో నైతం అని అదే రాత్రి తెలంగాణ నిద్రపట్టలే నాకు. ఇవాళ కూడా నాకు నిమ్మలం లేదు తిన్నా కానీ ఏం చేస్తా, దండం పెట్టుకొని తిన్నా ఏం చేస్తా, నాది అదేం లేదు, నాదంతా అయిపోయింది, నా పనే తీరింది, ఇంకేం చేస్తా. అట్లా పెట్టుకుని ఎవడు పెట్టుకుంటో ఎవడు పెట్టుకోలేదో మా అత్తకు పెట్టేది ఉంటే మీ నాయన కనే ఆనందమాసికం కానీ అక్కకు అత్తకు పెట్టేది ఉంటే మా అత్తకు పెడతారో పెట్టరు ఏమైనా చేసుకో.
ఒక పెట్టుకుని ఉంటారులే. అంతే, మీరున్నప్పుడు పెడదురు కదా నువ్వు నాయనా.
నాయన నా అమ్మ నేను నంది నాడు కూడా పెట్టినాం బిడ్డ, నేను మొన్నటిదాకా పెట్టినా నేను కూడా చూడలే, నేను ఈ చేప చూడలే ఇక అట్లా బాధ.
అంటే పెత్తరమాస రోజు అందరు గుర్తుకొచ్చిర్రు అనమాట.
అందరు గుర్తుకొచ్చారు పెద్ద మనుషులు. నా బిడ్డ దేవుడు లేదు జాతర లేక అక్కడ నువ్వు వస్తున్నావు కానీ ఎవడున్నాడు? బంగారం పోయినాక బట్ట చుట్టమవుతుందా? అలాగే ఇంటికి వెళ్ళిపోతుంటే కూడా అటకాయించేటోడు లేడు దిక్కు. ఏం చేస్తాం పా, అలాగే కొడుకున్నాడు ఏం కుంటోడు ఆడు వెళ్తలేడేం బయటికి. అట్లా.
సరేనా?
సరే.